BRS అధ్యక్షులు కేసీఆర్ పిలుపు మేరకు పోచారం శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో బాన్స్వాడ పట్టణంలో BRS పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ధర్నా కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా కామారెడ్డి జిల్లా మాజీ జిల్లా రైతు సమన్వయ సమితి అధ్యక్షులు అంజిరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని అన్నారు. పార్లమెంట్ ఎలక్షన్ల ముందు బోనస్ ఇస్తాము అన్న ప్రభుత్వము ఇప్పుడు మాట మార్చి సన్నం వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక చర్యలకు నిదర్శనమని తెలిపారు. రోడ్ల మీద వేసిన ధాన్యం కూడా కొనుగోలు చేయడం లేదని అన్నారు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొని ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులు అందరికీ బోనస్ ఇవ్వాలని కోరారు.
వ్యతిరేక విధానాలపై BRS పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు, మరి కేటీఆర్ గారి ఆదేశానుసారం మరి తెలంగాణ యావత్తు ఈరోజు రైతులను మోసం చేస్తున్న దానికి నిరసనగా బాన్స్వాడ నియోజకవర్గంలో మరి బాన్స్వాడ పట్టణంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎన్నికల ముందు ఒక మాట చెప్పి ఎన్నికల తర్వాత మాట మార్చడం మరి అది కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. మరి రైతులు పండించినటువంటి పంటల్ని మరి 500 బోనస్ ఇస్తామని చెప్పేసి మరి ఇప్పటి వరకు మరి గత ఆనకాలం పంట కానీ ఈరోజు పండించినటువంటి యాసంగి పంట కానీ మరి ఒక్క రూపాయి బోనస్ ఇవ్వడం లేదు. అది ఓను మరి రైతులు పండించినటువంటి పంటను కొనుగోలు చేసే విధానంలో కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. రైతులు మరి అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈరోజు పండించిన పంటలన్నీ కూడా మరి రోడ్లపై పోసుకొని రైతులు మరి వాళ్ళ కాంటలు పెట్టక అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు మరి మొన్ననే వర్షాలకు మరి వాళ్ళు పండించినటువంటి పంటను తడిసి మొలకలెళ్ళినా మరి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రైతులంతా కూడా రాష్ట్రం అంతటా మరి.